అక్క, ఉసిరికాయ పచ్చడి ఈజీగా చేస్తా అన్నావు కదా, ఇక ఉసిరికాయలు తీసుకొచ్చారు.
అవునమ్మా. ఉమ్, ఉమ్,
శుభ్రం కడిగి ఆరబెట్టాను. ఒక రోజంతా అట్లానే ఉంచేసా.
ఓకే.
తడంతా పోయింది, నీట్గా అయింది.
అవును. అవును, బాగున్నాయి కాయలు కూడా చక్కగా ఉన్నాయి.
ఉమ్, మరి చెప్పే విధానం అదే, ఎట్లా చేస్తారో చెప్పు.
ఉమ్, అదే. ఆ, అసలు మనం బూజు పట్టకుండా పచ్చడి చక్కగా ఉండాలంటే మనం చక్కగా నూనె బాగా వేడైన తర్వాత మనం ఇలా కాయలు తీసుకొని నూనెలో వేసి, ఘాటు కూడా పెట్టక్కర్లేదమ్మా, చక్కగా ఇలాగ నూనెలో వేసేసి పది నిమిషాలు చిన్న మంట మీద, ముందుకు వేడిగానే ఉండాలి, తర్వాత చిన్న మంట మీద మగ్గబెట్టుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
పైన మాత్రం మూత పెట్టొద్దు, ఆవిరి పడేటట్టుగా మూత పెట్టొద్దు. అదో చిన్న టిప్పు మీకు.
ఉమ్, ఉమ్,
చాలా తేలిగ్గా చేసుకోవచ్చురా.
ఉమ్,
ఉసిరి ఉసిరికాయ పచ్చడి అంటే ఏముంది, ఇదిగో చూస్తున్నారు కదా.
ఉమ్. అదే ఎప్పుడు పెట్టినా బూజు వచ్చేస్తూ ఉంటుంది.
ఆ, మూత పెట్ట.
నీతో అంటే నేను చేసి చూపిస్తా చూడు అన్నావు కదా.
అదే. ఆ, చూడు తెలుస్తుంది కదా నీకు.
ఉమ్, మొన్న పంపించింది కూడా అసలు బూజు రాలే.
అదే ఇట్లానే చేశాను, అదే నీకు చెప్తున్నాను ఇప్పుడు, అలాగే చేసుకో.
ఉమ్, ఉమ్, సరే.
ఉమ్. ఇదిగో ఏముంది, వేసుకోవడమే. అంతా వేసి ఒకసారి కలిపి మగ్గబెట్టుకోవడం.
ఉహు, ఉమ్,
పది నిమిషాలు ఇలా ఉంచేసేయాలి మనం.
సరే అక్క, తిప్పుతా.
ఉమ్. ఉమ్, కలుపుతా కలుపుతా. మూత మాత్రం పెట్టకండి ఎవరైనా సరే.
ఉమ్,
మూత పెట్టుకుంటే పచ్చడి బూజు రావడానికి అవకాశం ఉంది, అందుకని మూత పెట్టద్దు.
ఉమ్, అదే ఎప్పుడు చూడు బూజు వచ్చాడువే.
ఉప్పు కారం సమానంగా వేసుకోండి, చక్కగా సరిపడా వేసుకుంటే మనకి ఎప్పుడు బూజు రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే నీతో అంటుంటే మొన్న పంపించావు కదా కొంచెం, నెల రోజులైనా బూజు రాలేదు.
అవునమ్మా. బాగుంటుంది.
ఆ చిట్కా మాకు కూడా చూపిస్తే.
<laughs> చూస్తున్నావుగా, అంతే.
ఉమ్, అదే నూనె పట్టేట్టుగా.
అప్పుడప్పుడు కొంచెం తిప్పితే ఆ నూనె కాయల మీదకి వస్తుంది, మగ్గిపోతుంది చక్కగా. పది నిమిషాలు టైం కూడా చూసుకుంటూ మనం చిన్న మంట పెట్టేసేయచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక చిన్న మంట పెట్టి మనం తక్కువ మంటలోనే మెల్లగా మగ్గించుకుంటే పది నిమిషాలు చాలు, ఎక్కువ కూడా అక్కర్లేదు.
ఉమ్, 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 ఉమ్.
మూత పెట్టమాకండి.
సరే అక్క.
అమ్మ చూడు, ఇప్పుడు పది నిమిషాలు అయింది కదా, మనం నూనెలో వేసి చూడు ఇట్లాగంటే స్పూన్ దిగుతుంది కదా, ఇక మెత్తబడినట్టు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఆ, అవునవును.
ఇప్పుడు మనం ఇవన్నీ వేరే తీసేసుకొని ఈ నూనెలోనే మిగిలినవి కూడా వేయించుకోవచ్చు.
ఉమ్, ఓహో, సరే అక్క.
అంతే. అదే నూనెలో మళ్ళీ ఇంకా మిగిలిన కాయలు కూడా మనం తీసి ఇలా బాండిలో వేసేసుకొని వేరే బాండిలో అన్నీ, తర్వాత మిగిలిన కాయలు కూడా ఇట్లాగే వేసి పది నిమిషాలు వేయించుకో.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత మిగిలిన ప్రాసెస్ చెప్తాను.
ఉమ్.
చూడమ్మా బేబీ, ఏంటంటే ఇప్పుడు నువ్వు పచ్చడి పెట్టడానికి వాటికి భయపడుతున్నావు కదా, ఈజీగా ఎలా పెట్టుకోవాలో ఎలా చేయాలో చెప్పా కదా కొంతవరకు.
అక్క. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం నూనెలో వేయించాం పది నిమిషాలు.
ఉమ్,
ఇవి చల్లారిపోయిన తర్వాత చక్కగా ఇలా సీడ్స్ వేరు చేసి ఈ గుజ్జు అంతా ఇలా తీసుకొని, గుజ్జుగా అక్కర్లా, ఈ తొనలు తొనల కింద ఉన్నాయి కదా, ఇట్లా తీసుకొని మనం డీమార్ట్ నుంచి తెప్పించుకున్నాం చూసా ఈ టమాటా పచ్చడి.
ఉమ్, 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 ఉమ్,
ఇది నాలుగు కప్పులు అనుకో అమ్మా, ఇది నాలుగు కప్పులు మనం ఒలిచినది.
ఉమ్, ఉమ్.
ఈ గుజ్జు నాలుగు కప్పులు, ఒక కప్పు డీమార్ట్ పచ్చడి,
ఆహా, నాలుగు కప్పులకి ఒక కప్పు.
ఒక కప్పు ఫుల్గా, ఒక కప్పు నిండా ఆ పచ్చడి తీసుకో, డీమార్ట్లో తీసుకున్న టమాటా పచ్చడి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత చిన్న స్పూను సాల్ట్ సాల్ట్ ఇట్లా వేసేసి ఈ ముక్కలకు పట్టించేసాయి.
ఉమ్, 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 ఒక స్పూన్.
ఒక్క స్పూను, చిన్న స్పూన్ తోటి tea spoon tea spoon salt, ఇంకా పసుపు కానీ ఏమీ నువ్వు కలపొద్దు, ఏమి అక్కర్లే.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఈ పచ్చడి నాలుగు కప్పులకి ఒక కప్పు పచ్చడి తీసుకున్నాం కదా, ఆ పచ్చడి వేసి శుభ్రంగా కలిపేసి, నీకు కావాలనుకుంటే ఇంగువతో తాలింపు పెట్టుకో, లేకపోతే తాలింపు కూడా అక్కర్లేదు.
ఉమ్, ఉమ్, ఉహుం, ఉమ్,
ఎందుకంటే సింపుల్గా చక్కగా కష్టం లేకుండా నువ్వు తయారు చేసుకోవాలంటే మనకి ఉసిరి కూడా ఆరోగ్యానికి మంచిది కదా.
ఉమ్. అవునక్క.
దాంతోపాటు ఈ టమాటా పచ్చడి ఒక కప్పు, నాలుగు కప్పులు ఉసిరికి
ఉమ్, ఉమ్,
ఒక కప్పు టమాటా పచ్చడి, తర్వాత ఒక స్పూను సాల్ట్, అన్నీ కలిపేసి నువ్వు బాటిల్లో తీసుకో.
ఉమ్, ఉమ్, అంతే. ఉమ్, ఉమ్,
నెక్స్ట్ డే నుంచి శుభ్రంగా వాడుకోవచ్చు. అర్థమవుతుంది కదా?
ఆహా, ఆ.
ఇంత తేలిగ్గా కలుపుకొని
అసలే ఎంత సింపుల్గా అయిపోయిందో.
చిన్న చిన్న సీసా పచ్చళ్ళు కొనుక్కొని జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం లేదు.
ఆ,
డీమార్ట్లో టమాటా పచ్చడి తెప్పించుకో, ఇట్లాగా నాలుగు సార్లుగా కలుపుకోవచ్చు.
ఉమ్,
ఏముంది, నాలుగు కప్పులు గుజ్జు అనుకో అమ్మా.
అది ఎంత ఉమ్,
అయ్యో ఈ పచ్చడి డీమార్ట్లో టమాటా పచ్చడి కప్పు, నాలుగు కప్పులకి కప్పు వేసుకో.
ఉమ్,
నూనె కూడా నువ్వేం కలపొద్దు, నీకు ఇష్టమైతే ఇంగువతో తాలింపు వేసుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొంచెం పచ్చడి కలుపుదాం, ఇంకా కప్పు పూర్తిగా వేయలేదు, ఇంకొక రవ్వ వేసి కలిపి నీకు చూపిస్తాను
ఉమ్, ఉమ్. అసలు ఎంత సింపుల్గా అయిపోయిందో.
సింపుల్గా. అంటే ఎక్కువ కష్టం లేకుండా, అయ్యో పాడైపోతుందేమో నాకు కొలతలు తెలియవు, ఈ కొలతలు కూడా నీకేం అక్కర్లా, ఊరికే నువ్వు రెండు మూడు సార్లు చేసావనుకో నీకే తెలిసిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
నూనె బాగా కాగబెట్టి నాలుగు ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఇంగు వేసి అది కూడా కలుపుకున్నావు అనుకో, అదొక టేస్టు, ఇంగువ ఇంగువ కలిసేటప్పటికి అంతే అయిపోయింది కదా.
ఉమ్, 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 ఉమ్. చాలా సింపుల్గా అయిపోయింది.
చాలా సింపుల్గా పది నిమిషాల పని. కాయలు ఆరడమే కొంచెం టైం పట్టుద్ది.
ఉమ్, ఉమ్,
నువ్వు టీవీలో ఏదో సీరియల్ చూడు, కాసేపు ఆగి ఆరిపోయినాక అవి చక్కగా ఒలుచుకొని ఈ డీమార్ట్లో తెచ్చుకున్న టమాటా పచ్చడి నాలుగు కప్పులకి ఒక కప్పు వేసి కలిపేసుకొని తాలింపు పెట్టుకో.
ఉమ్, ఉమ్. యెస్.
తాలింపు కూడా అక్కర్లేదు ఒక రకంగా చెప్పాలంటే, అది నీ ఇష్టం.
ఉమ్. అదే లాస్ట్ మంత్ పంపించావు కదా, ఇప్పుడు వరకు అసలు బూజు రాలేదు, టేస్టీగా ఉంది.
ఉమ్, అదే నేను అప్- అదే నేను అప్పటికప్పుడు చేశాను, చూద్దాం చిన్న ప్రయోగం అనుకున్నా.
ఆ,
అది నీ గురించే కాదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా హాస్టల్లో, అక్కడ ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళకి తినాలని కోరుకుంటుంది.
ఉమ్, ఉమ్,
అమ్మకి చెప్తే ఆమె కష్టపడుతుందని ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళ అమ్మకు కూడా చెప్పి ఇలా కల్పించుకోవచ్చు, అమ్మ తేలిక అయిపోతుంది.
ఉమ్, ఆ,
వాళ్ళు కూడా ప్రిజర్వేటివ్ కొంచెం కలుపుతారు కదా, దాన్ని బట్టి మన పచ్చడి కూడా నిలవ ఉంటుంది.
ఉమ్, అదే.
అది అమ్మని కష్టపడడం ఇష్టం లేక వాళ్ళకి ఎంతో తినాలని కోరుకున్నా సరే అడగలేక ఊరుకుంటారు.
ఉమ్,
ఏం అక్కర్లా, ఈ వీడియో చూస్తే అమ్మ నువ్వు ఇట్లా చెయ్యి చూద్దాం అని వాళ్ళే చెప్తారు.
అవునక్క. ఉమ్, ఉమ్, అదే.
విషయం రా, మరి నాకు పూర్తిగా అనుభవం కూడా అయింది.
ఉమ్,
మరి పెద్దవాళ్ళు కూడా అంటారనుకో, ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ నాకు కూడా అనుభవం అయింది.
ఉమ్. ఏంటక్క?
వీలైనంత వరకు రాత్రిపూట ఉసిరికాయ పచ్చడి ఉపయోగించవద్దు.
తినకూడదు.